నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పతాక ఆవిష్కరణ. చర్ల మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం వేడుక ఘనంగా నిర్వహించడం జరిగింది. జయ జయ హే తెలంగాణ అంటూ నినాదించారు. పార్టీ సభ్యులు గొంతు కలిపారు. పతాక ఆవిష్కరణ గావించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజాపాలన ద్వారా ప్రజాహిత కార్యక్రమాలకు పెద్దపీట వేస్తున్నారు అని ఈ సందర్భంగా జెడ్పీటీసీ ఇర్ఫా శాంత మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ఆవుల విజయభాస్కర్ రెడ్డి, వైస్ ఎంపీపీ ముత్యాల స్వాతి, కాంగ్రెస్ పార్టీ మండల మహిళా అధ్యక్షురాలు ఎంపీటీసీ మడకం పద్మజ, పిఎసిఎస్ చైర్మన్ పరుచూరి రవికుమార్, ఎంపీటీసీ జ్యోతి, కాంగ్రెస్ యూత్ నాయకులు నాయుడు, యాలం రమేష్, తాటా రామకృష్ణ, కాంగ్రెస్ సీనియర్ నాయకులు చీమలమర్రి మురళీకృష్ణ, తోటమల్ల వరప్రసాద్, బండి వేణు, మాజీ సర్పంచ్ కాపుల కృష్ణార్జునరావు, ఇర్ఫా శ్రీను, సుందర్ సురేష్, వెంకటేష్, తడికల లాలయ్య, పటేల్ వెంకటేశ్వర్లు, నాయుడు, పొగాకు సత్యబాబు, ఎస్సీసీఎల్ నాయకుడు సల్మాన్, బుచ్చిబాబు తదితరులు పాల్గొన్నారు. Reporting S R seven T V news reporter Tursa Chanti.
ఒక్కటైన చేతనం తరతరాల చరిత గల తల్లి నీరాజనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పలు జిల్లలు నీ పిల్లలు ప్రణమెల్లిన శుభ తరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. పోతనది పురిటి గడ్డ, రుద్రమది వీరగడ్డ, గండర గండడు కొమరం భీముడే నీ బిడ్డ. పోతనది పురిటి గడ్డ, రుద్రమది వీరగడ్డ, గండర గండడు కొమరం భీముడే నీ బిడ్డ. కాకతీయ కళా ప్రబల కాంతిరేఖ రామప్ప, కాకతీయ కళా ప్రబల కాంతిరేఖ రామప్ప, గోలుకొండ నవాబుల గొప్ప వెలుగె చార్మినారు. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
జై జై తెలంగాణ.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని, నా పేరు ఆవుల విజయభాస్కర్ రెడ్డి. ఈరోజు మా మా టీపీసీసీ సభ్యులు రేవంత్ రెడ్డి గారు, చీఫ్ మినిస్టర్ గారు ఆదేశాల మేరకు తెలంగాణ కాంగ్రెస్ ఇచ్చిన సోనియా గాంధీ గారికి శుభాకాంక్షలు, తెలంగాణ ఇచ్చిన సందర్భంగా మాకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈరోజు కావున ఈరోజు రేవంత్ రెడ్డి గారి పిలుపు మేరకు దశాబ్ది దినోత్సవ కార్యక్రమంగా చాలా ఘనంగా నిర్వహించాము కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో. యావత్ రాష్ట్రం మొత్తం తెలంగాణ తల్లికి తెలంగాణ ఇచ్చినందుకు సోనియా గాంధీ గారికి రుణపడి ఉంటాము. ఈ యొక్క మన కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒకటైన చేతనం. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. తరతరాల చరితగల తల్లి నీరాజనం, తరతరాల చరితగల తల్లి నీరాజనం. పలు జిల్లలు నీ పిల్లలు ప్రణమెల్లిన శుభతరుణం. జై తెలంగాణ జై జై తెలంగాణ, జై తెలంగాణ జై జై తెలంగాణ. పోతనది పురిటిగడ్డ రుద్రమది వీరగడ్డ, గండర గండడు కొమరం భీముడే నీ బిడ్డ. పోతనది పురిటిగడ్డ రుద్రమది వీరగడ్డ, గండర గండడు కొమరం భీముడే నీ బిడ్డ. కాకతీయ కళా ప్రబల కాంతిరేఖ రామప్ప, గోలుకొండ నవాబుల గొప్ప వెలుగే చార్మినారు. జై తెలంగాణ జై జై తెలంగాణ, జై తెలంగాణ జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు మన బీళ్లకు మళ్ళాలి, పచ్చని మాగాణాలో పసిడి సిరులు పండాలి. సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి. స్వరాష్ట్రమై తెలంగాణ స్వర్ణయుగం కావాలి. జై తెలంగాణ జై జై తెలంగాణ, జై తెలంగాణ జై జై తెలంగాణ, జై తెలంగాణ. సుధాకర్ గాదండి, నా పేరు గాది సుధాకర్ అండి, చర్ల.